హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీకు పార్లమెంట్ యొక్క సమావేశాలు వాటి అర్థాలు మీకు తెలియజేస్తాను. రీసెస్ అంటే పార్లమెంట్ యొక్క ఒక సమావేశానికి ఒక సమావేశానికి మరొక సమావేశానికి మధ్య కాలాన్ని రీసెస్ అంటారు. పార్లమెంట్ యొక్క ఒక సమావేశానికి మరి ఒక సమావేశానికి మధ్య కాలాన్ని రీసెస్ అంటారు. సమ్మాన్ అంటే రాష్ట్రపతి పార్లమెంటు సమావేశాలను ఏర్పాటు చేయమని ఈ పార్లమెంటు సభ్యులను ఆహ్వానించడాన్ని సమ్మాన్ అంటారు. రాష్ట్రపతి పార్లమెంటు సమావేశాలను ఏర్పాటు చేయమని సభ్యులను ఆహ్వానించడం, దాన్ని సమ్మాన్ అంటారు. ప్రోరోగ్ అంటే రాష్ట్రపతి సమావేశాలను, పార్లమెంట్ సమావేశాలను దీర్ఘకాలికంగా దీర్ఘకాలికంగా వాయిదా వేయడాన్ని ప్రోరోగ్ అంటారు, లేదా ముగింపు చేయడాన్ని ప్రోరోగ్ అని పిలుస్తారు. ఎడ్జర్న్ అంటే లోక్సభ స్పీకర్ పార్లమెంట్ సమావేశాలని సమయం చెప్పి, అంటే మరలా ఎప్పుడు నిర్వహిస్తామో సమయం చెప్పి వాయిదా వేయడాన్ని ఎడ్జర్న్ అంటారు. లోక్సభ స్పీకరు సమయం చెప్పకుండా, సమావేశాలను ఎప్పుడు నిర్వహిస్తామో సమయం చెప్పకుండా వాయిదా వేయడాన్ని సైనడై అంటారు. ఇక్కడ సమయం చెప్పకుండా వాయిదా వేయడాన్ని సైనడై అంటారు. ఇక్కడ మీరు గుర్తుంచుకోవాల్సింది ప్రోరోగ్ అన్న చెప్పాను కదా, దీర్ఘకాలికంగా వాయిదా వేయడం రాష్ట్రపతి సమావేశాలను. ఈ లోక్సభను రద్దు చేసే అధికారం కూడా రాష్ట్రపతికి ఉంటుంది. ఎయిటీ ఫైవ్ ఆర్టికల్ ప్రకారం లోక్సభని రద్దు చేసే అధికారం కూడా రాష్ట్రపతి కలిగి ఉంటారు. మీరు ఎగ్జామ్ ఎగ్జామ్ పాయింట్ గుర్తుంచుకోవాల్సిందంటే ఈ సమ్మాన్ ప్రోరోగ్ అనేవి రాష్ట్రపతి ప్రకటిస్తారు. సమ్మాన్ ప్రోరోగ్ అనేది రాష్ట్రపతి ప్రకటిస్తారు. ఎడ్జర్న్ సైన్డై అనేది లోక్సభ స్పీకర్ ప్రకటిస్తారు. లోక్సభ స్పీకర్ ప్రకటిస్తారు, అది మీరు గుర్తుంచుకోవాలి. ఎడ్జర్న్ అంటే మీరు కోర్టులో ప్రధాన న్యాయమూర్తికి ఒక్కసారి కోర్టు ఎడ్జర్న్ అంటారు, అంటే సమయం చెప్పి వాయిదా వేయడం. అట్లాగే సమావేశాలని సమయం చెప్పి లోక్సభ స్పీకర్ వాయిదా వేస్తారు. ఎడ్జర్న్ సైడే అనే రెండు పదాలు లోక్సభ స్పీకర్ ప్రకటిస్తారు. సమ్మాన్ ప్రోరోగ్ అనేవి రాష్ట్రపతి ప్రకటిస్తారు. ఓకేనా ఫ్రెండ్స్, thank you.